నమస్తే ఫ్రెండ్స్, రీసెంట్గా పద్మజ గారు నా దగ్గర కొరివి కారం మరియు protein mix with cinnamon and nutmeg ఫ్లేవర్తో తీసుకున్నారు. ఆర్డర్ డిస్పాచెస్ వీడియోలో చూసే ఉంటారు మీరు. పద్మజ గారు ఇంగువ తాలింపు దినుసులతో తాలింపు పెట్టుకుని మంచి పచ్చడి తయారు చేసుకున్నారు కొరివి కారంతో. అంతేకాకుండా తను పంపిన ఫోటోని నేను ఎక్కడైనా షేర్ చేసుకుంటే బాగుండాలని చెప్పేసి పక్కన మా ప్యాకింగ్ కవర్ కూడా పెట్టారు, మా లోగో కనబడేలాగా. నాకు అదొక వావ్ ఫ్యాన్ మూమెంట్ లాగా అనిపించింది. ఆవిడ ఏదో నా చాదస్తం కొద్దీ అలా పెట్టాను అన్నారు, కానీ నాకు మాత్రం చాలా చాలా సంతోషం వేసింది అంత అభిమానం చూపించినందుకు. అలాగే తను కాస్త సిక్ అయి ఉన్నారంట. మా ప్రోటీన్ మిక్స్ అయితే ఎనర్జీ బూస్టర్ అని చెప్పారు. సినమన్ నట్మగ్ ఫ్లేవర్ చాలా మైల్డ్ గా టేస్టీగా ఉందన్నారు. మా ఇద్దరి మధ్య జరిగిన చాటింగ్ కన్వర్జేషన్ లోనే ఆవిడ అభిమానాన్ని మీరు చదివేయవచ్చు. మీకు కూడా ఇలా హెల్దీ కస్టమైజ్డ్ ప్రోడక్ట్స్ కావాలి అంటే పైన కనబడుతున్న ఈ నంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. Thank you, bye.